వాస్తవంగా మరి ఈ ప్రాంతానికి దైవజనులకు నేను ఎలా పరిచయం అంటే, తమ్ముడు సమూయేలు ఇంచుమించు కొన్ని సంవత్సరాల పాటు మాతో కూడా పరిచర్యలో మమ్మల్ని వెంబడిస్తూ దేవుని పనిని జరిగించారు. మరి ఎన్నో మార్లు వారు తెలియజేస్తూ వచ్చారు ఇక్కడ పరిచర్యను గూర్చి. మరి దేవుని మహాకృపను బట్టి ఇక్కడికి రావటానికి దేవుడు ఈరోజు అనుమతినిచ్చారు. దేవునికి స్తోత్రం. ఉషక్క గారు సేవకుల కుటుంబంలో ఉండటం చాలా సంతోషంగా మేము భావిస్తూ ఉన్నాం. అక్కగారికి వివాహం కాక మునుపు మేము వారి ప్రాంతంలో సభలు ఏర్పాటు చేసాం. దైవజనులు కనకయ్య పాస్టర్ గారు వారు ఏర్పాటు చేసినప్పుడు అక్కడ దేవుని వాక్యం అందించడానికి నేను వెళ్ళాను. మరి దేవుని మహాకృపలో మరి సేవకుల కుటుంబంలో మరి అక్కగారు ఉన్న విధానాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ మరి వారు జరిగిస్తున్న పరిచర్యను గురించి విన్నప్పుడు మేము దేవుణ్ణి ఎంతగానో స్తుతించాం, చాలా సంతోషించాం. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఆ పరిచర్యలో ఇప్పుడున్న ప్రాంతంలో మిమ్మల్ని అందరినీ కలుసుకోవటానికి దేవుడు అత్యల్పుడనైన నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. మంచిదండి. నేను మీలో ఎంతమందికి తెలుసు? తెలియదు కదా. తెలిసిన వారు ఒక చేయెత్తండి. ప్రత్యక్షంగా చూసిన వారు అక్కగారు ఒకళ్ళు రెండు చేతులు కనపడతా ఉన్నాయి. దేవునికి స్తోత్రం. మంచిది. ఎందుకు అడిగానంటే నా సాక్ష్యాన్ని మీతో పంచుకుందామని. నా పేరు కిరణ్ కుమార్ అండి. నేను పల్నాడు జిల్లాలో మాచర్ల ప్రాంతంలో దేవుని కృపను బట్టి ఓ చిన్న పరిచర్యకు సంఘ కాపరిగా ఉంటూ అనేక ప్రాంతాల్లో సభలకు ఆహ్వానించినప్పుడు వెళ్ళి వాక్యం ప్రకటిస్తూ ఉన్నాను. వాస్తవంగా నేను యేసు ప్రభుని ఎరిగిన కుటుంబంలో నుండి వచ్చిన వాడిని కాదు. యేసు ప్రభు అంటే ఎవరో తెలియనటువంటి ఒక కుటుంబంలో నుండి నేను యేసు ప్రభుని నా సొంత రక్షకునిగా అంగీకరించడానికి దేవుడు సహాయం చేశారు. అయితే నా చిన్న వయసుకప్పటికే మా కుటుంబంలో యేసు ప్రభు వారిని తెలుసుకున్నారు. అంతకు మునుపు ఎవరికి యేసు ప్రభు అంటే తెలియదు మా కుటుంబంలో. మా కుటుంబంలో మొట్టమొదట యేసు ప్రభుని నమ్ముకుంది మా పెద్దమ్మగారు. తల్లి గర్భములో ఓ మరణకరమైన రోగంతో నేను జన్మించాను. ఇక్కడ కనబడుతున్నటువంటి నా దేహం, ఈ శరీరం రంగులు మారిపోతూ ఉండేది, నీలిమి రంగులోనికి మారిపోయేది. దానికి కారణం ఏమిటి అని అంటే, నేను పుట్టుకతోనే తల్లి గర్భములో నుండే గుండె జబ్బుతో జన్మించడం జరిగిందటండి. గుండెకు రంధ్రంతో నేను తల్లి గర్భములో నుండే గుండె జబ్బుతో జన్మించడం జరిగిందట. అయితే నా తండ్రి మద్యపానానికి వ్యసనపరుడై ఉండేవాడు, త్రాగుడుకు అలవాటు పడినటువంటి వ్యక్తిగా ఉన్నాడు.
మా నాన్నగారు త్రాగుడుకు అలవాటు పడటం వల్ల కుటుంబంలో సరైన పరిస్థితులు ఉండేవి కావు. ఎందుకంటే బైబిల్ గ్రంథం ముందుగానే జ్ఞాపకం చేస్తూ ఉంది కదా, త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులు అవుతారని దేవుని వాక్యంలో రాయబడినట్లుగా మా కుటుంబంలో పరిస్థితులు ఏవి అనుకూలంగా ఉండేవి కాదు. నేను గుండె జబ్బుతో జన్మిస్తే కనీసం నన్ను బాగు చేయించుకోవటానికి కూడా సరైనటువంటి ఆర్థికమైనటువంటి పరిస్థితి వారి దగ్గర లేదు. వారు చేయాల్సిన ప్రయత్నాలు వారు చేశారు. వారు చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసినా కూడా వారి దగ్గర ఉన్న స్తోమతను బట్టి వారు చేసిన ప్రయత్నాలు ఏవి సఫలం కాలేదు. ఎక్కడ నా రోగం కుదుట పడలేదు. వారు చేసిన ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోయిన తర్వాత వారి చేతిలో ఉన్న డబ్బులన్నీ అయిపోయి మా నాయనమ్మ గారు అనేదట, ఇచ్చిన దేవుడు పెట్టిన రోగాన్ని మర్చిపోతే బతుకుతాళ్లే, లేకపోతే వీడు కాకపోతే ఇంకొకడు పుడతాడు అనేవారట. కుటుంబంలో పరిస్థితులు బాగాలేక ఇంకో మాట కూడా మీకు చెప్పాలండి, త్రాగుడు ఎక్కడ ఉంటుందో అక్కడ అల్లర్లు ఉంటాయి. చెప్పండి, ఏముంటుంది? అల్లర్లు ఉంటాయి. ఆ కుటుంబంలో సమాధానం అనేది ఉండదు. ఓవైపు ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, మరోవైపు ఇటువంటి అసమాధానకరమైన పరిస్థితులను బట్టి నన్ను మా పెద్దమ్మ గారి చేతుల్లో పెట్టారు. మా పెద్దమ్మ గారికి చిన్న వయసులోనే వివాహం అయిందటండి. వివాహమైన కొన్ని దినాలకే, వివాహమైనటువంటి నాటి నుండే మా పెద్దమ్మ గారి ఎడల ఇష్టం లేక మా పెదనాన్నగారు ఆమెను వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆమె వివాహం చేసుకోలేదు. మా కుటుంబంలో యేసు ప్రభుని మొదట నమ్ముకుంది ఆమె. దేవునికి స్తోత్రం. ఇక చిన్ననాటి నుండే మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని చక్కగా ప్రార్థనలో చాలా ప్రార్థనా పరురాలుగా రాత్రులు నా కొరకు గంటల తరబడి ప్రార్థన చేసేదండి. దేవుడు ఆమె చేతుల్లో పెట్టాడు. మా తల్లిదండ్రులు ఆమె నన్ను చూయించుకోలేక ఆమె చేతుల్లో పెట్టారు. మా పెద్దమ్మ గారు కూడా చేయాల్సిన ప్రయత్నాలు కొన్ని చేసింది. మా కుటుంబము ఆర్థిక పరంగా చాలా బలహీనమైనటువంటి కుటుంబం. మా పెద్దమ్మ గారు కూడా పెద్ద ధనవంతురాలేం కాదు. ఓ చిన్ని పూరిపాకలో నివాసం ఉండేది. అయితే ఆమె ఇల్లు కట్టుకోవాలని దాచిపెట్టుకున్నటువంటి డబ్బుల్లో ఆమె చేయాల్సిన ప్రయత్నాలు ఆమె చేసింది, కానీ అవి కూడా ఏమీ సఫలం కాలేదు. ఇంచుమించు నాకు 14 నెలల సమయంలో నట్టండి, చేతిలో డబ్బులన్నీ అయిపోయి చేతిలో ఏం లేనప్పుడు నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మరణపు అంచుల్లోనికి నేను వెళ్ళానంటండి. 14 మాసాలు అనగా 14 నెలల వయసులో నేనున్నప్పుడు మరణపు అంచుల్లోకి వెళ్ళిపోవటం జరిగిందండి. అలాంటి సమయంలో మా పెద్దమ్మ గారు చనిపోతున్నాడు అని చేసిన సమయంలో ఓ తీర్మానం చేసుకున్నారట. ఏమనంటే, దేవా, చనిపోతున్నాడయ్యా, బ్రతికితే నీ సేవకుణ్ణి చేపిస్తాను, నీ సేవ చేపిస్తాను, చచ్చిపోతే తీసుకెళ్ళి పాతి పెట్టుకుంటాను అని ఒక నిర్ణయం తీసుకొని ఆ హాస్పిటల్ గుండా ఎదురుగా వస్తున్న ఒక రోడ్డు మీద తీర్మానం తీసుకుందటండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, ఆయన మన మొర వినేవాడు. కీర్తనలో 91:15 ప్రకారంగా అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండదునని దేవుడు వాగ్దానం చేశాడు. అలా వాగ్దానం చేసిన రీతిగానే ఏం చేశాడు తెలుసా దేవుడు? మా పెద్దమ్మ గారి ప్రార్థన విని నాడు చనిపోవాల్సిన నన్ను దేవుడు బ్రతికించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది 115వ కీర్తన 17వ వచనములో, మృతులను మౌన స్థితిలోనికి దిగిపోవు వారును యెహోవాను స్తుతింపరు. మరి ఎవరు దేవుణ్ణి స్తుతిస్తారు? యెషయా గ్రంథం 38వ అధ్యాయం 19వ వచనం ప్రకారం సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు. దేవుణ్ణి స్తుతించేది ఎవరట? బ్రతికున్నవారే, సజీవులుగా ఉన్నవారే. మా పెద్దమ్మ గారు, అయ్యా బ్రతికితే నీ సేవ చేపిస్తాను అన్నప్పుడు నాడు చనిపోవాల్సిన నన్ను దేవుడు ఆ క్షణములో తన కృపను చూపి బ్రతికిస్తూ వచ్చారు. దేవునికి స్తోత్రం. అలా చనిపోవాల్సిన నన్ను దేవుడు బ్రతికించారు. ఇప్పుడు నాకు 23 సంవత్సరాలు అండి. నేను 10 సంవత్సరాల వయసులో దేవుని పరిచర్యలోనికి దేవుడు నన్ను పిలుచుకున్నారు. దేవునికి స్తోత్రం. గత 13 సంవత్సరాలుగా దేవాతి దేవుడు తన పరిచర్యలో వాడుకుంటూ ఉన్నారు. ఎన్నో మరణాంధకరమైనటువంటి పరిస్థితులు నా జీవితంలో వచ్చినా దేవాతి దేవుడు సహాయం చేసుకుంటూ మరి కృప చూపిస్తూ ఈనాటి వరకు దేవుడు నడిపించారు. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, నేను మే 2వ తారీఖు 2014వ సంవత్సరంలో యేసుక్రీస్తు నా సొంత రక్షకునిగా అంగీకరించి నేను మారు మనసు పొంది బాప్తీసం పొందాను. 2016 నవంబర్ 21వ తేదీన ఒక దైవ సేవకుడిగా మరి ఒక విజయవాడ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక బైబిల్ కాలేజీలో కరస్పాండెంట్ కోర్సులో ఒక బ్యాచిలర్ ఆఫ్ థియాలజీ తరఫున మరి ఆర్డినేట్ అవటానికి దేవుడు కృప చూపించారు. 2018లో సంఘ పరిచర్య కొరకు దేవుడు పిలుపునిచ్చి 2021వ సంవత్సరంలో చిన్న మందిరాన్ని దేవుడు అప్పగించి ఇప్పుడు సేవకుడిగా దేవుడు కొనసాగింపజేస్తున్నారు. దేవునికి స్తోత్రం. అయితే దేవుడు నాటి నుండి నన్ను బాగు చేసుకుంటూ వచ్చారు. దేవునికి స్తోత్రం. తమ్ముడు కూడా మాతో పాటు కొన్ని సంవత్సరాలు పరిచర్యలో ఉన్నారు. నేను పోషడం వచ్చినప్పుడు తమ్ముడు నాకు పరిచయం. మచిలీపట్నం, పోషడం, ఆ ప్రాంతాల్లో సువార్తకు దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి మమ్మల్ని పిలిచినప్పుడు అలా తమ్ముడు పరిచయం అనమాట. మరి అనుకోని రీతిగా తమ్ముడు మేము చేస్తున్నటువంటి ఆ దేవుని పరిచర్యలో వారు కూడా భాగస్థులుగా ఉండటానికి దేవుడు కృపనిచ్చారు. దేవునికి స్తోత్రం. తమ్ముడికి తెలుసు ఆ పరిచర్య కానీ, మా వ్యక్తిగతం కానీ, మా జీవితం కానీ, దేవుని కొరకు నా ప్రియ దేవుని బిడ్డలారా చేస్తున్న ప్రతి పని కూడా తమ్ముడికి తెలుసు. మరి గత 13 సంవత్సరాలుగా దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాం. అయితే అలా చేస్తూ ఉన్న సందర్భాల్లో విరామం లేకుండా సేవ చేస్తూ ఉన్న సమయంలో యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా దేవుని కృపను బట్టి దేవుని వాక్యం ప్రకటించడానికి దేవుడు సహాయం చేశారు. ఇన్స్టాగ్రామ్లో దేవుని వాక్యం ప్రకటించినప్పుడు కింద ఒక కామెంట్ వచ్చింది మాకు. ఏమన్నా కామెంట్ అంటే, బ్రదర్ మీ చేతి వేళ్ళు చూస్తే, నా చేతులు చూడండి ఒకసారి మీరు, నా చేతి వేళ్ళు నా చేతిని చూసి, బ్రదర్ మీ చేతికి ఆ వేళ్లను, ఆ చేతి వేళ్లను చేతిని చూస్తే మీకు కిడ్నీ డిసీజ్ కానీ లివర్ డిసీజ్ కానీ ఏమన్నా ఉంది అనిపిస్తూ ఉంది, ఒకసారి చెక్ చేయించుకోండి అని ఒక బ్రదర్ కామెంట్ పెట్టాడు నాకు. ప్రియులారా గమనించండి, నేను అప్పటిదాకా గమనించుకోలేదు. అప్పటిదాకా ఇంకెప్పుడూ కూడా ఏ వైద్యం కొరకు వెళ్ళలేదు. ఆ పరిస్థితులు ప్రభు నాకు రానివ్వలేదు. దేవునికి స్తోత్రం. ఎంతగా అంటే అంతగా దేవుడు అత్యల్పుడనైన నన్ను వాడుకుంటూ వచ్చారు, విరామం లేకుండా వాడుకుంటూ వచ్చారు. అయితే 2024 సంవత్సరంలో జరిగినటువంటి సందర్భం, పోయిన సంవత్సరంలో జరిగినటువంటి సందర్భం నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను ప్రియులారా. అయితే ఆ కామెంట్ వచ్చిన తర్వాత నేను అనుకున్నాను, సరే కదా ఒకసారి ప్రయత్నం చేద్దాం, ఎందుకు ఇలాగ ఉంది అని తెలుసుకోవాలనుకొని మా కుటుంబంలో వ్యక్తి MLTగా ఆమె చదువుకొని ల్యాబ్ టెక్నీషియన్గా చేస్తూ ఉంది. ఆమె దగ్గరికి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాను నేను. బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే సడన్గా బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ ఏమొచ్చింది అని అంటే, నాకు బిలిరుబిన్ లెవెల్స్ ఎక్కువై జాండీస్ ఉన్నట్టుగా చూపించిందట. అంటే కామెర్లు ఉన్నట్టుగా చూపించిందట. నేను ఒకసారిగా ఆశ్చర్యపోయాను. నాకు ఎటువంటి సిమ్టమ్స్, ఎటువంటి లక్షణాలు లేవు కామెర్లు వచ్చినట్టుగా. నాకు ఫోన్ చేసి అడిగారు ఆ సహోదరి, కిరణ్ నీకేమైనా అంతకుముందు జ్వరం వచ్చినప్పుడు జాండీస్ లాగా ఎఫెక్ట్ కొట్టిందా అంటే, లేదు, నాకు ఇంతవరకు అలాంటి పరిస్థితులు ఎప్పుడూ రాలేదు. హైదరాబాద్ ప్రాంతంలో దేవుని వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు ఓ సహోదరి మాకు పరిచయం అయ్యారు. ఆమె MSc nursing చేశారనమాట. ఎక్కువగా నాకు ఏదైనా బలహీనత కలిగినప్పుడు వారితో మాకున్న పరిచయాన్ని బట్టి మరి ఆ సహోదరికి ఫోన్ చేసి ఏదన్నా ఆరోగ్య సంబంధమైన విషయాలను గురించి సలహాలను నేను ప్రభునామములో ఆ సహోదరిని అడుగుతూ ఉంటానన్నమాట. ఆ సహోదరికి ఫోన్ చేసి, అక్క ఇలాగ నాకు బిలిరుబిన్ లెవెల్స్ ఉన్నాయని చెప్పారట, నాకు ఇలాగ కామెర్లు ఉన్నాయి అన్నట్టుగా చెప్పుకొచ్చారంట, కానీ నాకు మాత్రం అలాంటి సూచనలు ఏమీ లేవక్క అని అంటే, బ్రదర్ సరే ఒకసారి హైదరాబాద్ ప్రాంతానికి రండి, మేము టెస్ట్ చేయిస్తాము, నేను చేస్తున్న అపోలో హాస్పిటల్లో, అంతకుముందు ఆమె అపోలో హాస్పిటల్లో నర్సుగా పనిచేసేవారట, చెకప్ చేయిస్తాము అని చెప్పినప్పుడు అక్కడికి తీసుకెళ్ళారు. చెకప్ చేయించడానికి అక్కడ కూడా ఏదో 2-3 టెస్టులు రాశారు. చేసిన తర్వాత ఆ రిపోర్ట్స్ తీసుకొని అక్కడ పడేసి డాక్టర్ గారు ఇంకో డాక్టర్ గారికి ఫోన్ చేశాడు. భయంకరమైనటువంటి సివియర్ కేసు మన దగ్గరకు వచ్చింది అని హిందీలో ఆయన చెబుతున్నాడు ఆ ఫోన్లో. నాకేం అర్థం కాలే కాసేపు. భయంకరమైనటువంటి క్రిటికల్ కేసు మన హాస్పిటల్కి వచ్చింది అని చెప్పగానే నేను ఒక్కసారిగా స్టన్ అయిపోయాను. ఏం జరిగింది?
ఆ వైద్యుడు చెప్పాడు, అయ్యా నీ గుండెలో రంధ్రం పెద్దదైంది, నీ గుండెలో ఉన్న రంధ్రం పెద్దదైపోయింది, ఇప్పుడు సర్జరీ చేసి దాన్ని ఏం చేయాలి? పూడ్చాలి. సర్జరీ చేసి పూడ్చాలి. సర్జరీ కోసం కొంత సమకూర్చుకోండి. సర్జరీ చాలా క్రిటికల్, ఆపరేషన్ చాలా క్రిటికల్, చాలా క్రిటికల్ సిచ్యుయేషను, అయినా మేము చేయటానికి సిద్ధంగా ఉన్నాం, చూద్దాం, ప్రయత్నం చేద్దాం అని చెప్పేసి వారు చెప్పినప్పుడు నేను ఇంటికి వచ్చి అక్కతో అన్నాను, అక్క నాకు ఆపరేషన్ గట్లా ఏం అవసరం లేదు, ఎంతవరకు నన్ను దేవుడే బ్రతికించారు, ఇక ముందు కాలం కూడా దేవుడే నన్ను బ్రతికిస్తాడక్క, పర్లేదు అని చెప్పేసి నేను మొండిగా అక్కతో మాట్లాడినప్పుడు అక్క చెప్పారు, అయ్యా వైద్యులను కలుగజేసింది కూడా దేవుడే కదా, మీకు చెప్పే అంతటి దాన్ని కాదు, కానీ ఒక్కసారి మీరు సర్జరీకి ప్రిపేర్ అయ్యి చూడండి, సర్జరీ అయిన తర్వాత ఇంకా ఎక్కువ మీరు దేవుని సేవ చేయొచ్చు కదా, ఆరోగ్యంగా ఉంటే ఇంకా ఎక్కువ దేవుని పని చేయొచ్చు కదా అని చెప్పగానే, అక్క నాకు కొంత సమయం కావాలి అని చెప్పి నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజులు ఆలోచించి ప్రార్థన చేసి నేనైతే అదే విశ్వాసంతో కొనసాగుతూ సరే అని ఒక నిర్ణయానికి వచ్చి, సరే అక్క, కాకపోతే మా ప్రాంతంలో నేను సర్జరీ కొరకు సిద్ధపడి మా ప్రాంతంలో ఉన్న హాస్పిటల్స్లో మంచిగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో ఎక్కడైతే వైద్యం చేస్తారో అక్కడ చేయించుకుంటాను అక్క, పర్లేదు, మీ సపోర్ట్ ఉంచినందుకు, ప్రార్థన సపోర్టు మాకు ఉంచినందుకు వందనాలక్క అని చెప్పి గుంటూరులో గుండెకి సంబంధించి ఓ మంచి హాస్పిటల్ ఉందని చెప్పారు. అక్కడికి వెళ్ళానండి. 2025వ సంవత్సరం, ఈ సంవత్సరం జనవరి 9వ తారీఖు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, వెళ్ళగానే చెకప్ చేశారు, 2 టెస్టులు ఏదో రాశారు, ఒకటి స్కానింగ్, ఒకటి ఎక్స్రే రాసి రిపోర్ట్స్ తీసుకొచ్చి ఇవ్వగానే మా అమ్మగారు నేను వెళ్ళాము ఆ హాస్పిటల్లోకి. నన్ను బయటికి వెళ్ళిపోమన్నారు. నన్ను బయటికి వెళ్ళిపోమని చెప్పి మా అమ్మగారితో ఆయన చెప్పారట, అమ్మా ఈ అబ్బాయికి ఆపరేషన్ చేయాల్సిన స్టేజ్ దాటిపోయింది, ఆపరేషన్ చేయాల్సిన స్టేజ్ ఏమైపోయింది, దాటిపోయింది, ఇక ఎంతకాలం బ్రతుకుతాడో తెలియదు, ఆపరేషన్ చేస్తే చనిపోతాడు, ఇక ఎంతకాలం బ్రతుకుతాడో తెలియదు, ఉన్నంతకాలం కావాల్సింది పెట్టండి, సంతోషంగా ఉంచండి అని చెప్పారట. ప్రియులరా, మా అమ్మ ఏడ్చుకుంటూ బయటకు వచ్చేసింది. ఏడ్చుకుంటూ బయటకు వచ్చి ఆ వైద్యుడైతే, డాక్టర్ గారు అయితే, అమ్మ అబ్బాయికి మాటలు చెప్పొద్దని చెప్పారట. కానీ ఆ వేదనలో చెప్పకుండా ఉండలేకపోయింది. నా దగ్గరకు వచ్చి, అయ్యా నువ్వు బ్రతకవంట అంది.
ఇదంతా 2 నెలల క్రితం జరిగిన సంగతి. నువ్వు బ్రతకవంటయ్యా అనగానే ఒక్కసారిగా నా కలల మేడలన్నీ కూడా ఏమైనట్టు అనిపించింది. పాస్టర్ గారికి ఏం కలలు ఉన్నాయి అనుకునేరు. నిండా వందనాలు మీకు. నాకున్న కళలు ఏంటంటే ఓ మంచి సంఘాన్ని స్థాపించాలి, లేకపోతే ప్రపంచవ్యాప్తంగా ఇంకా ఏ ప్రాంతాలకు సేవకులు వెళ్ళలేదో ఆ ప్రాంతాలకు దేవుడు నన్ను తీసుకెళ్ళాలి. ఆ భారంతో వెళ్తూ ఉన్నాను, అలాంటి ఆశతో ఉన్నాను అన్నమాట. ఒక్కసారిగా వెలుగుగా ఉన్నటువంటి జీవితం గాఢాంధకారం కమ్మినట్టుగా అయిపోయింది. నా ప్రియ దేవుని బిడ్డలారా, మా అమ్మగారు చెప్తా వచ్చింది, నువ్వు బ్రతుకు అంటయ్యా, ఇక నీకు వచ్చే ప్రతిదీ క్రిటికల్గా మారుతుందట అని చెప్పగానే కొంచెం బాధ కలిగింది. బాధ కలిగిన తర్వాత మరలా సరే ఈ వైద్యుడు ఒకవేళ ఇలా చెప్పారేమో ఇంకొక చోట చూపిద్దాం అని విజయవాడ హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడికి వెళ్తే యాజ్ it is అదే టెస్టులు, అదే మాట. ఇంకొక 2-3 హాస్పిటల్స్ తిరిగాం, సేమ్ ఆపరేషన్ చేసే స్టేజ్ దాటిపోయిందయ్యా, నువ్వు ఎంతకాలం బ్రతుకుతావో తెలీదు. ఈ మాటలు వింటూ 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 అలసిపోయాను. అంతే కదండి, ఇప్పుడు ఆరోగ్యం ఉంటే చేసేదానికి, ఆరోగ్యం లేకపోతే చేసేదానికి డిఫరెన్స్ ఉంటుందా? చెప్పడం ఉంటుందా? ఆరోగ్యంగా ఉండి దేవుని పరిచర్య చేయటానికి, ఇక విస్తారంగా దేవుని పని చేయటానికి ఇక సిద్ధమవుదాం అనుకుంటున్న సమయంలో ఈ మాట వినపడేసరికి గుండె పగిలిపోయింది. నా ప్రియ దేవుని బిడ్డలారా, అలాగుంటున్న సమయంలో ఆలోచన చేయండి ఒకసారి. ఇక నువ్వు ఎన్ని దినాలు బ్రతుకుతావో తెలియదయ్యా అని వైద్యులు చెప్పినప్పుడు ఒక్కసారిగా గాఢాంధకారం కమ్మేసినట్టు అయిపోయింది. ఇక నేను నన్ను ఎవరైతే బైబిల్ కాలేజ్లో బ్యాచిలర్ ఆఫ్ థియాలజీ కరస్పాండెంట్ కోర్సులో చేయించి అభిషేకించారో ఆ ఆత్మీయ తండ్రి గారితో, ఆ పాస్టర్ గారితో చెప్తూ వచ్చాను, అయ్యగారు ఇంక నేను హాస్పిటల్లో తిరగాల్సిన అవసరం లేదండి, నా కేసు మనుషుల చేతుల్లో నుండి దేవుని చేతుల్లోకి వెళ్ళిపోయిందండి అని చెప్పేసి చెప్పానండి. ఇక చెప్పి ఫిబ్రవరి మాసం నుండి తిరిగి మరలా డేట్స్ ఇవ్వటం ప్రారంభించాను. ఇంక నేను దేవుని పరిచర్యలో పూర్తిగా కొనసాగుతానండి. ఎలాగ భూమి మీద మనిషి ఎవరు శాశ్వతమైన వారు కాదు కదా. అంత ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా పొద్దున కల్లా ఏమైపోతున్నారు? ప్రాణాలని కోల్పోతున్నారు కదా. దేవుడిచ్చిన సమయాన్ని విస్తృతంగా ఉపయోగించి దేవుని పరిచర్య చేస్తానండి దేవుని చిత్తాన్ని బట్టి అని దైవ సేవకులకు చెప్పి ఇక నేను డేట్స్ ఇస్తా. అలా ఒకరికి ఫోన్ చేసి డేట్స్ ఇచ్చానండి. ఇచ్చి అలా మంచంలో వెనక్కి వాలుకోగానే గొంతులో కొంచెం నసగా అనిపించేసింది. వెళ్ళి వాష్ బేసిన్లో ఊయగానే రక్తం వచ్చేసింది.
ప్రియులారా, ఒళ్ళంతా ఒక్కసారిగా గగ్గురు పొడి చేసింది. ధైర్యంగా ఇక దేవుని సేవ చేయాలనుకుంటున్న సమయంలో గొంతులో నుంచి అలా రక్తం వచ్చేసరికి భయం వేసింది. వెంటనే హుటాహుటిన గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే వారేం చేశారు తెలుసా? టీబీ అని రాసి క్వశ్చన్ మార్క్ వేశారు. ఏం చేశారు? టీబీ అని చెప్పి, అంటే తెలుగులో చెప్పాలంటే క్షయవ్యాధి. చెప్పండి, ఏ వ్యాధి? క్షయవ్యాధి. టీబీ అని చెప్పేసి క్వశ్చన్ మార్క్ వేసి, ఏమో మాకు ఇది డౌట్గా ఉంది, నోటమ్మట రక్తం వచ్చేసరికి అని క్వశ్చన్ మార్క్ వేసి పంపించారు. మా చర్చ్లో ఒక అమ్మాయి బీఎస్సీ నర్స్ చేస్తూ ఉంది. ఆమెకు ఫోన్ చేస్తాను, అమ్మా ఇలా రాశారా అంటే, ఆమె అన్నారు, బ్రదర్ మీరు వాళ్ళు చెప్పిన హాస్పిటల్కి వెళ్తే సగం అక్కడ పేషెంట్స్ని చూసి చచ్చిపోతారు, అక్కడ పేషెంట్స్ పరిస్థితి అలాగుంటుంది, క్రిటికల్గా ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడ ఉంటారు గుంటూరు ఐడి కేర్ హాస్పిటల్లో, దయచేసి మీరు అక్కడికి వెళ్ళొద్దు, ఇంకొక హాస్పిటల్కి మెరుగైన వైద్యం కోసం వెళ్దురు అని చెప్పినప్పుడు మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. అడ్మిట్ అయిన తర్వాత వారు చాలా రకాల ప్రయత్నాలు చేశారు, చాలా రకాల పరీక్షలు చేశారు. నేను మంచం మీద ఉండి ప్రార్థన చేసుకున్నాను ఆ బెడ్ మీద, అయ్యా దేవా, క్షయవ్యాధి బైబిల్లో చాలా వరకు శాపానికి గుర్తుగా ఉందయ్యా, ఒకవేళ ఈ క్షయవ్యాధి నా జీవితంలో అలుముకుంటే నేను దాన్ని భరించలేను ప్రభువా, దయచేసి నువ్వు నన్ను స్వస్థపరచు అని చెప్పినప్పుడు మరి స్ఫూటం ఆ కళ్ళను పరీక్షకు తీసుకెళ్లారు. దేవుని కృపలో అది నెగిటివ్ రిపోర్ట్ వచ్చేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నెగిటివ్ రిపోర్ట్ వచ్చి వాళ్ళు ఏం చేశారు తెలుసా? నీకు నిమోనియా అని చెప్పారు. అంటే నిమ్మ అని చెప్పారు. ఒక్కసారిగా ఏం జరిగిపోయిందో తెలుసా? ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి. అలా వారం రోజులు అడ్మిట్ అయ్యి తర్వాత ఇంకా మంచం మీద నేను ఒక డెసిషన్ తీసుకున్నా, ఏమన్నా జరగని నేను ప్రభు కొరకు దేవుని పని చేయాలి. ఇక్కడ మీలో ఉన్న చాలామందికి డౌట్ వచ్చి ఉండొచ్చు, ఏమండి పాస్టర్ గారు మీరు ఎంత సేవ చేశారు కదా, దేవుడు మీ గుండె జబ్బు తీసేయచ్చు కదా, గుండె రంధ్రాన్ని పూడ్చొచ్చు కదా, ఆయన అనుకుంటే ఎంతసేపు, అవునా కదండి? మీ అందరికి అనిపించవచ్చు, ఒరే పాస్టర్ గారు మీకు విషయం తెలుసా అండి, నేను బలహీనత వచ్చి హాస్పిటల్లో ఉంటే కొందరు ఏ రీతిగా ప్రారంభించారు తెలుసా? పాస్టర్ గారికి ఎందుకు వచ్చిందో ఈ బలహీనత. కొంతమంది ఎలాగుంటారంటే, నా ప్రియ దేవుని బిడ్డలారా, మా ప్రాంతంలో ఒక సహోదరు ఉంది. ఒకరోజు నేను బాగా జ్వరం వచ్చి రోడ్డు మీద తలదించుకొని వెళ్తూ ఉంటే ఆమె అడిగింది, పాస్టర్ గారు అండి ఏంటి నీరసంగా ఉన్నారంటే, నాకు జ్వరం వచ్చిందమ్మా అన్నాను. ఏంటి మీకు జ్వరం వచ్చుద్దా అంది. అర్థమైందా మీకు? ఏమందండి? ఏంటి మీకు జ్వరం వచ్చుద్దా అంది. అప్పుడు నేను అన్నాను, ఏటమ్మా నేను మనిషిని, నేను మనిషిని కాదా? చూడండి, ఎవరైనా ఏదైనా బలహీనతలో ఉంటే వెంటనే ఏం చేస్తుంటారు? ఎందుకు వచ్చిందో, ఊరకనే వచ్చిందా అనుకుంటారు. అయితే ఈ గుండె జబ్బు, ఈ గుండె రంధ్రం దేవుడు ఎందుకు పోడ్చలేదు అని చాలామందికి అనుమానం, డౌట్ వచ్చి ఉండొచ్చేమో. నేనైతే ఒకటే నిర్ణయించుకున్నాను, ఎందుకు పోడ్చాలి? ఆమేన్. ఎందుకు పోడ్చాలి? ఎలా గుంచి కూడా వాడుకోగలనని దేవుడు నిరూపించారు. దేవునికి స్తోత్ర. నేను నమ్మాను. ప్రభు నాతో మాట్లాడినటువంటి మాట ఏంటో తెలుసా? అన్నీ బాగుండి వాడబడకపోయినా కూడా ఉపయోగం ఉందా అనే ఉపయోగం ఉందా? అన్నీ బాగుంటాయి, అందం, ఐశ్వర్యం, ధనం, బలగం, బలం అన్నీ ఉంటాయి, అయినా వాడబడకపోతే చెప్పరేందండి? షోకేసులో పెట్టుకోవటాన్ని, దుమ్ము తులుచుకోవటం తప్ప ఉపయోగం లేదు. సొట్టబడినా ఉపయోగపడటం మేలు అనుకున్నాను నేను. హల్లెలూయా. సొట్టబడినా ఏం చేయబడాలా? వాడబడాలి. వైద్యులు ఏం చెప్పారు తెలుసా? నువ్వు ఇక మాట్లాడటానికి వీలు లేదు, ఇంక నువ్వు మాట్లాడొద్దు, గొంతులో నుంచి రక్తం వస్తుందని చెప్పేశావు కదా, ఇక నువ్వు మాట్లాడటానికి అవకాశం లేదు. నేను ప్రార్థన చేశాను, దేవా చాలామంది అడుగుతున్నారయ్యా రెండు మీటింగ్స్ కానీ వాళ్ళకి నా ఆరోగ్యం బాగాలేదని చెప్పలేకపోతున్నాను, దయచేసి నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకోవా. గత 2 నెలల నుండి మళ్ళీ విరామం లేకుండా దేవుడు వాడుకుంటున్నాడు. హల్లెలూయా. సొట్టబడిన వ్యక్తులను కూడా దేవుడు ఏం చేయగలడు? నేను అంటానండి, మేలు చేస్తేనే దేవుడా. యోబు గారు చక్కని మాట అంటారు, ఒక మాట, మనం మేలే పొందదగిన వారమా, కీడు పొంద తగని వారమా? చాలామంది చూడండి, మేలు చేస్తే ఏం చేస్తారు తెలుసా? మా మావయ్య గారు పాస్టర్ గారు, మా మావయ్య గారు సేవకు రాకముందు అనేవారట, దేవుడే ఉంటే ఒక బియ్యం కట్టేయమను. ఏమనేవారట? దేవుడే ఉంటే ఆకాశం నుండి ఓ బియ్యం కట్టేయమను. కొంతమంది ఏం చేస్తుంటారో తెలుసా? కమర్షియల్ అయిపోయినారు. చెప్పండి, విశ్వాసం ఏమైపోయింది? కమర్షియల్. దేవుడే ఉంటే ఈ కార్యం చేయమను, దేవుడే ఉంటే ఇది చేయమను, అది చేయమను అని చెప్పి చెప్తా ఉంటారు. నేను అంటాను, మేలు చేస్తేనే దేవుడా ఇలాగుంచి కూడా వాడుకోగలడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇలాగుంచి కూడా దేవుడు వాడుకోగలడు, ఈ బలహీనత నుంచి కూడా. అప్పుడు పౌలు గారిని దేవుడు నాకు జ్ఞాపకం చేశారు. పౌలు గారు తన జీవితంలో ఉన్న ముళ్ళు గురించి ముమ్మారు దేవునికి ఏం చేశారట? ప్రార్థించారు. అయితే దేవుడిచ్చిన వాగ్దానం జవాబు ఏంటో తెలుసా? నా కృప నీకు చాలు. My grace is enough to you. అవునండి, ఎన్ని బలహీనతలు లేకపోతే ఎన్ని సమస్యలు ఉన్నా ఆయన కృప ఉంటే మనకి చాలు.
ఆనాడు ఒక తీర్మానం, ఒక నిర్ణయం తీసుకున్నా. ఏంటో తెలుసా? దేవా, ఏ వైద్యులైతే నువ్వు ఎన్ని దినాలు బ్రతుకుతావో మాకు తెలియదు అన్నారో ఆ వైద్యులకి నేను సువార్త చెప్పే రోజులు రావాలి. దేవునికి స్తోత్రం. ఆ వైద్యులే యేసుక్రీస్తు గొప్ప దేవుడని చెప్పగలగాలి. అలా నన్ను వాడుకో ప్రభువా. ఈ రోజు వరకు దేవుడు కృప చూపించి నడిపిస్తున్నారు. నేను అంటానండి, ఏ పరిస్థితుల్లో కూడా దేవుడిని విడిచిపెట్టొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సొట్టబడి నుండే దేవుడు ఎలా వాడుకుంటున్నాడంటే, నువ్వు నిలబడితే నీ ద్వారా ఘనమైన కార్యాలు చేయగలడు. ఈ బలహీనుణ్ణి దేవుడు నిలబెట్టుకున్నాడంటే నిన్ను అతి శ్రేష్టముగా నిలబెట్టుకోగలిగిన సామర్థ్యం ఆయనకుంది. మేలు సమయంలోనే ఆయన్ని వెంబడించటం కాదు, కేవలం ఈ లోక జీవితం కోసం, కేవలం ఈ యుగ సంబంధమైనటువంటి వాటి కోసం దేవుణ్ణి వెంబడిస్తే మనకంటే దౌర్భాగ్యుడు మరొకడు ఉండడు. పరలోక సంబంధమైనటువంటి వాటి కోసం ప్రభువును వెంబడించుదుముగాక. ఆమేన్. అలా దేవుడు బలహీనతలో కూడా నన్ను ఏం చేస్తున్నారండి? వాడుకుంటున్నారు. ప్రాణాపాయ పరిస్థితుల్లో ఇప్పటికి కూడా నా ప్రియ దేవుని బిడ్డలారా, నన్ను బలపరిచి వాడుకుంటుంది ఎవరో తెలుసా? దేవుడే. ఆయన సమయం ఉన్నంత వరకు, ఆయన చిత్తం ఉన్నంత వరకు తల్ల క్రిందులు పడిన తిరిగి లేవనెత్తి వాడుకోగలడు. హల్లెలూయా. కాబట్టి నా కోసం మీరు ఎక్కువగా ప్రార్థన చేయండి. ఇంకా అనేక ప్రాంతాలకి దేవుని సంకల్పం నెరవేరేంత వరకు దేవుడు నన్ను నడిపించును గాక. ఆమేన్.